హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. Friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఏంటంటే నేను మా అమ్మ వాళ్ళందరం కలిసి మా మదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. ఎందుకంటే అక్కడ గుట్ట జాతర జరుగుతుందంట అండి. అంటే ప్రతి సంవత్సరం జరుగుతుందండి, కాకపోతే ఈ సంవత్సరం కొంచెం స్పెషల్ అంటండి. సో ఆ స్పెషల్ ఏంటంటే ఇదివరకు అయితే అక్కడ టెంపుల్ లేదంటండి ఆ గుట్ట పైన. ఈ మధ్య రీసెంట్గా కట్టారంట టెంపుల్. సో అదొకటి స్పెషల్ అండి. ఇంకొకటి ఏంటంటే మొన్న శ్రీరామనవమి పండగ వచ్చింది కదండి, సో అది కూడా కొంచెం స్పెషల్ అండి. మేము వెళ్ళేసరికి ఆరు ఆరో రోజు అండి జాతర జరుగుతుంది. మేము చివరి రోజు వెళ్ళామండి జాతరకి. సో చాలా బాగా జ జరిగిందండి జాతర. నాకు అసలు తెలీదు, ఇంకా నేను ఫస్ట్ టైం కదా చూడడము, నాతో పాటు మీకు మీ అందరు కూడా చూపిద్దామని చెప్పేసి ఇంకా నేను వెళ్ళానండి. సో ఫ్రెండ్స్, చివరి వరకు చూడండి, చాలా బాగుంటుందండి. స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇది గుట్ట జాతర అని చెప్పాను కదా, అది గుట్ట పైన టెంపుల్ కట్టారండి, అది మీకు చూపిస్తాను. అయితే అక్కడ కొంచెం లైట్గా ఫారెస్ట్లా ఉందండి. అసలు పొలాల మధ్య మధ్యలోంచి వెళ్ళాలన్నమాట, కొంచెం లోపలికి హాఫ్ కిలోమీటర్ వెళ్ళాలన్నమాట. దారి కూడా సరిగా లేదండి, మట్టి రోడ్ అనమాట, సన్నగానే ఉంది. ఇంకా మేమైతే తొందరగా వెళ్ళామండి. ఇంకా నా లక్ బాగుండే ఏంటంటే ఇంకా సాయంత్రం ఆరు వరకే ఇంకా మేము ఇంటికి వెళ్ళామండి. అంతా చూసేసుకొని జాతర మొత్తం చూసి ఇక్కడ నైట్ ఎయిట్ అవుతుందంట అండి జాతర మొత్తం అయిపోవడానికి. సో ఇంక మేమైతే అంతసేపు ఉండలేదండి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, చిన్నపిల్లలు, తొందరగా వెళ్ళిపోయాము ఇంటికి. మేము ఫైవ్ థర్టీకి బయలుదేరామండి, అక్కడికి ఫైవ్ థర్టీకి వెళ్ళాము. సో ఇది స్టార్టింగ్ అని మేము తొందరగా వచ్చాం కాబట్టి ఎక్కువ జనాలు అయితే లేరండి, ఇంకా అప్పుడే రావడం స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా మేము తొందరగా వెళ్ళి ఇంకా అవి మాకు కావాల్సినవన్నీ కొనుక్కున్నామండి. మళ్ళీ అందరూ వచ్చిన తర్వాత ఇంకా చూపిస్తాను లాస్ట్లో జనాలు ఎంతమంది వచ్చారో. అప్పుడు పిల్లలతో తిరగడం కష్టం అవుతుందని చెప్పేసి ఇంకా తొందరగా కొనుక్కొని అయితే ఇంకా మా అమ్మ మా అమ్మ మా అత్తయ్య దగ్గర అయితే పిల్లల్ని వదిలిపెట్టేసి ఇంకా నేను మా తమ్ముడు మా మరదలు అయితే అక్కడ గుట్ట పైనకి వెళ్తున్నామండి. గుట్టపైకి చూడండి ఫారెస్ట్లో ఎలా ఉందో సైడ్కి ఆ గుట్టలు అన్ని చెట్లు చిన్నగా ఫారెస్ట్లా ఉంది కదా. సో మొత్తము ఈ పైనకి ఎక్కాలండి, గుట్ట పైన ఉంటుందంట ఒక పెద్ద గుట్ట, దానిపైన టెంపుల్ కట్టారండి. చూపిస్తాను ఇంకా నేను ఇంకా మీ మీకు కూడా చూపించాలి కదా, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, మీకు కూడా చూపించాలి కదా. సో అందుకని నేను కూడా వెళ్తున్నానండి పైకి.
అక్క ఏమైంది కాలు? ఎప్పుడు మంచిరా బావే.
కనబడేది టెంపుల్ అండి. అక్కడ పూజ చేస్తున్నారనమాట. అక్కడ ఇక్కడ ఆ టెంపుల్ పక్కన సైడ్కి మెట్లలాగా ఉన్నాయండి. అవి మెట్లు కూడా కాదండి, రా రాళ్ళే మెట్ల టైప్ ఉన్నాయన్నమాట. పైకి వెళ్ళడానికి చూపిస్తాను. ఇంక మేమైతే పైకి ఎక్కామండి. ఎక్కిన తర్వాత ఇది ఒక గుట్ట, దీనిపైన ఇంకో పెద్ద బండ ఉందండి. ఆ దానిపైనకి ఎక్కితే ఇంకా లొకేషన్ బాగా కనబడుతుంది. ఇంకా మాకు ఎక్కడం రాక మేము ఇంకా పడిపోతామని చెప్పేసి మాకు అలవాటు లేదు కదండి, వాళ్ళకైతే బాగా అలవాటు ఉన్నట్టుంది. బాగా చకచకా ఎక్కేస్తున్నారండి ఫాస్ట్గా. చూడండి చుట్టూ అయితే ఇలాగ ఉంది. ఇక్కడ నుంచే వ్యూ అయితే చాలా బాగా కనబడుతుంది. ఇంకా దానిపైనకి ఎక్కితే ఇంకా బాగా కనబడుతుందండి. కానీ మేమైతే ఎక్కలేదు. అందరు ఇక్కడికి పైనకి వచ్చిన వాళ్ళందరూ అక్కడ ఆ బండ పైనకి ఎక్కి చూస్తున్నారండి. ఇంకా మా మరదలు ట్రై చేసిందండి, ఇంకా నేను కూడా ట్రై చేశాను. ఎక్కి అయితే మీకు అక్కడ టెంపుల్ చూ తీసాను వీడియో. అక్కడ టూ స్టెప్ స్టెప్స్లా ఉన్నాయి కదండి, అది ఎక్కిన తర్వాత ఈ టెంపుల్ అయితే కనబడిందండి. ఇంకా సన్ అయితే అప్పుడే వెళ్ళిపోతుంది, ఇంకా సిక్స్ అవుతుంది అనమాట. ఇంకా లైటింగ్ కూడా ఎక్కువ లేదండి. ఉదయం అయితే లైటింగ్ ఎక్కువ కనబడేది. సో ఈవినింగ్ అయిపోయింది, ఈవినింగ్ టైం కదా, సో లైటింగ్ కూడా తక్కువగా ఉందండి. సన్ వెళ్ళిపోతున్నాడు కదా. ఆ పిల్లలు చూడండి ఎంత ఫాస్ట్గా ఎక్కుతున్నారో, వాళ్ళకి అలవాటు అయిపోయిందండి, ప్రతి సంవత్సరం వస్తారు కదా వాళ్ళు.
అది నల్ల నల్లపురు ధర్మరంది కాదు, అది ధర్మరందే. దీనికి కాదు, మనం అంతకన్నా
పైనుంచి అయితే వ్యూ అయితే ఇలా ఉంటుందండి, చూడండి చాలా బాగుంటుంది బాగుందండి వ్యూ అయితే. ఈ చాలామంది వస్తున్నారండి పైకి. అక్కడ జాతర వచ్చిన వాళ్ళందరూ కంపల్సరీ ఇక్కడ ఈ పైకి వచ్చి చూడండి పైన ఎక్కు ఎక్కుతున్నారు, దానిపైనకి ఎక్కుతున్నారండి. వాళ్ళని చూస్తుంటే వాళ్ళు ఎక్కుతుంటే నాకే భయం వేస్తుంది అనమాట, వాళ్ళకి అలవాటు అయిపోయింది కదా. సో అక్కడ ఎక్కైతే చూస్తున్నారనమాట మొత్తం.
సో వీళ్ళైతే ఎక్కుతున్నారు కదండి పైకి వెళ్ళడానికి, అవి మెట్లని చెప్పాను కదా. సో చూడండి అలా ఉన్నాయన్నమాట. రాళ్ళే అలా ఒక్కొక్కటి అలా మెట్ల టైపు ఉన్నాయన్నమాట. సో అది మెల్లగా ఎక్కుతూ అయితే పైకి వెళ్తున్నారు అందరూ.
మనది చెప్తాడు ఇప్పుడు.
ఇక్కడ బండ్లు వచ్చే టైం అయితే అయిందండి. ఇంకా ఆ టైం వరకు అయితే నేను వీడియో తీసుకోవాలి కదా అని చెప్పేసి అయితే తొందరగా వచ్చేసానండి. ఇంకా అప్పటికి ఇంకా ఎవరు రాలేరు, ఇంకా వస్తూ ఉన్నారనమాట. అప్పటికి కూడా సాయంత్రం మేము సిక్స్ సెవెన్ వరకు కూడా ఇక్కడికి వస్తూనే ఉన్నారనమాట జనాలు. ఇంకా మేమైతే ఇంకా అన్నీ కొనుక్కొనేసి మాకు అవసరం ఉన్న అన్నీ తీసుకునేసి అక్కడికి రోడ్కి వెళ్ళామన్నమాట, బండ్లు వస్తాయని చెప్పేసి. ఇంకా ఫస్ట్ ఉంటేనే కనబడతాయి అనమాట, లేకపోతే చాలా జనాలు అక్కడ నిలబడతారండి ఆ రోడ్డు దగ్గర చుట్టూ నిలబడతారు. సో ఇంక మనకి చూడడానికి వీడియో తీసుకోవడానికి అవకాశం ఉండదన్నమాట. సో అందుకని గబగబా వచ్చేసామన్నమాట కిందికి. ఇక్కడైతే వచ్చేసాయండి బండ్లు అయితే తిరగడం స్టార్ట్ చేసాయి అనమాట. ఫస్ట్ డ్యాన్స్ డ్యాన్స్ చేశారండి కాసేపు ఈ బండి ముందైతే. డ్యాన్స్ చేసిన తర్వాత ఇంకా వెనకాల ఉన్నాయి కదా, సో అవన్నీ తిరిగాయి అనమాట.
ఇక్కడైతే బండ్లు తిరగడం స్టార్ట్ చేసాయండి. అక్కడ పక్కన ఒక చిన్న గుడి ఉంటుందండి, టెంట్ వేశారు. సో దాని చుట్టూ అయితే ఐదు రౌండ్లు తిరిగిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతాయంట, మళ్ళీ ఎవరింటికి వాళ్ళు. సో ఐదు రౌండ్లు తిరిగాయండి, నేను ఎంతసేపు అయితే ఉండలేదు. ఇక్కడైతే జాతరలో కొనుక్కున్న పీపుల్ అండి, చాలా డిస్టర్బెన్స్ ఉందండి. చెవులు పక్కన చెవులో ఊదినట్టే ఉందండి, చాలా ఊదుతున్నారనమాట పీపుల్తో. అందుకే డిస్టర్బెన్స్ ఉందని నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఇక్కడ. అది ఇంకా మీకు సౌండ్ వినిపించలేదు.
ఇక్కడ విచిత్రం ఏంటంటే బళ్ళతో పాటు ఎక్కడైనా బళ్ళు తిరుగుతాయండి జాతరలు. జాతర అంటే ఇక్కడ ట్రాక్టర్లు కూడా తిరుగుతున్నాయి అన్నమాట. ట్రాక్టర్లతో పాటు ఆటోలు, బైకులు కూడా తిరుగుతాయంట. సో టా ఆటోలు అయితే రాలేవు, బైకులు రాలేవు. ఇలా అంటే డెకరేషన్ చేసుకొని ఆటో ట్రాక్టర్లు అయితే వచ్చాయన్నమాట. ట్రాక్టర్లు ఫస్ట్ బండ్లు వెళ్ళిపోయాయి, తర్వాత ట్రాక్టర్లు వచ్చాయన్నమాట. ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇవ్వనండి, మీరే చూడండి, చాలా బాగుంటుంది. చివరి వరకు చూడండి. అంటే సౌండ్ పెడతానండి.
బండ్లు ఉన్నాడు, బండ్లు దిగుతున్నాడు. సామాముల బండ్లు ఉన్నాడు. లతా లతాల స్వామి సామాన్ నా బండి నాకు చెత్తనున్నదా పోనదు.
ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.